26వ వచనము, ఆయన పోలిక యందు ఆయన స్వరూపమందు దేవుడు నిర్మించాడు. ఆయన స్వరూపములో, ఆయన పోలికలో. కానీ కన్యక గర్భమున ఎలాగ జన్మిస్తాడు అని చిన్నజీరు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత సోద్యము ఏంటి అంటే అతనికి ఏమి తెలియదు అని అర్థమైపోయింది. అసలుకి మగవాణ్ణి మొదటిమొదటిగా నిర్మించాడా, స్త్రీని చేశాడా? మగవాణ్ణే కదా దేవుడు చేసింది, మగ మనిషినే కదా ఫస్ట్ నిర్మించింది. ఆయనకి సమస్తము సాధ్యము. ఎందుకు ఆయన రావాలి, ఎందుకు మనను ఆయన తీసుకురావాలి అంటే, మనము మన కోసము కాదు, మనము ఆయన కోసము ఆయన సృష్టించుకున్నాడు. మనము మన ఇష్టానికి కాదు నిర్మింపబడింది, మనము ఆయన నిమిత్తము ఆయన కోసము సిద్ధం చేసుకున్నాడు. ఇది వాస్తవం. దీనికి నిరూపణగానే మనకు ముందున్న భక్తులు ఏదో ఒక రూపాన దేవుణ్ణి పరిచయం చేశారు. నేను ఒక శ్లోకాన్ని మీకు చదివి వినిపిస్తాను. ఈ శ్లోకము వివరణ చిన్నజీరుకి తెలియదు. వినండి, చిత్తగించండి, మీకు నేను తెలియపరుస్తాను. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. శుక్రేణ జ్యోతిష్ఢంక్షి సామను ప్రవిష్టః ప్రజాపతి చరతి గర్భే అంతః. ప్రజాపతి చరతే గర్భే అంతః. సృష్టికర్త అయినవాడు సృష్టిగా మారి, కాలమే లేనివాడు కాలము చేరి, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, ఆటలు ఆడే. ఏమండి, నేను వివరించిన ఈ యొక్క తాత్పర్యము, ఈ యొక్క శ్లోకము అర్థం కూడా తెలియని చిన్నజీయర్ స్వామి పెద్దలుగాను పెద్ద వయసులో ఉన్నవారుగా కనపడుతున్నారు. కానీ శూన్యములో సృష్టిని చేసిన వానికి దేవుడు అసలు మనిషిని నిర్మించిన విధానము చూసినప్పుడే ఏమండి, దేవుడు యొక్క జ్ఞానము మనము అర్థం చేసుకోవటానికి మన ఊహకు కూడా అందదు. ఈ తలలో వెంట్రుకలు, ఈ పెదాలు, ఇక్కడ ఏడ ఎంట్రుకలు, ఏడ చెవులు, కనులు, కనుబొమ్మలు, ముక్కులు, ఇవన్నీ చెప్పుకుని పోతే ఒక బాడీలో ఎన్నెన్నో ఎంతెంతో నైపుణ్యత దేవుని ఉనికినే మన శరీరము సాటుతూ ఉంది. ఇది ఎరగని చిన్నజీయర్ స్వామి అంటాడు, కన్యక గర్భమున జన్మించటం ఏంటి, కన్యక తల్లి కావటం ఏంటి? ఎరగని వాళ్ళకి సోద్యమే. దేవుని యొక్క ఔన్నత్యాన్ని, ఆయన జ్ఞానాన్ని ఎవడు కొలుస్తాడు? మన శరీరాన్ని ఒకసారి పరిశీలిస్తే, మన శరీరములో దేవుడు చేసిన నిర్మాణమును చూస్తే దేవుడు మనకి అంతు చిక్కడు. కనుక ఇలాంటి మూర్ఖత్వముతోనూ మూర్ఖపు వాదనలతోనూ, కానీ నేను ఒకటి ఎరుగుదును, పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము నరకం ఉంది. ఈ యొక్క నరకాన్ని తప్పించిన వాడు ఎవరయ్యా అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. చిన్నజీరు అవునన్నా కాదన్నా చిన్నజీరు కోసం కూడా ప్రాణం పెట్టిన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఎందరైతే అపహాసకులు ఉన్నారో వారందరి కోసము ప్రాణం ఇచ్చినవాడు, ప్రాణం పెట్టినవాడు నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారిని మీకు కంఠబద్ధంగా తెలియజేస్తున్నాను. ఎందుకు నేను ఈ మాట ప్రస్తావించాను అంటే, శూన్యములో సృష్టిని చేసిన వానికి, అసలుకి మనుషుణ్ణి ఉనికిలో లేని వాడిని సిద్ధం చేసిన వానికి సమస్తం సాధ్యం కాదంటారా? అవునంటారా? నిజం కదా? ఇకనైనా మారండి, మార్పు చెందండి. అపహాసం చేస్తున్న వారులారా, ఒకరోజు ఊహించని అగ్ని ఉంది. ఆ నరకము ఎవరైతే పాపములో ఉన్నారో వారందరినీ నరకము పట్టి పాపము పాతాళములో పడవేస్తుంది. కనుక మారండి, మార్పు చెందండి. ప్రభువారు మీ మనోనేత్రాలు వెలిగించును గాక. ఆమేన్.